Suryapet జిల్లాలో చందుపట్ల ప్రాథమిక ఉన్నత పాఠశాలలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మిక తనిఖీలు చేశారు. పాఠశాల పరిసరాలు, మధ్యాహ్న భోజనం పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకుని ఉపాధ్యాయులతో కలెక్టర్ సమావేశమయ్యారు.
యాక్చువల్గా ప్రజాపాలన గ్రామ సభలో పార్టిసిపేట్ కావడానికి చందుపట్ల గ్రామానికి రావడం జరిగింది. అక్కడి నుంచి స్కూల్లో ఒక విజిట్ చేస్తూ పది క్లాస్ తరగతుల పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంటరాక్ట్ చేసి వారికి ఒక నెల లోపలనే ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వారితో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ చదువు గురించి కూడా కొంత ఇంటరాక్ట్ అయితే మంచిగా పిల్లలు చదువుతున్నారు. వారికి టెన్త్ క్లాస్లో ఉన్నత స్థాయిలో వాళ్ళు పోవడానికి మంచిగా చదువుతూ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉండాలని వారితో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో మిగతా విషయాల గురించి పరిశీలన జరిగింది. ఇప్పుడే లంచ్ బ్రేక్ అవుతూ ఉన్నది. పిల్లలు మధ్యాహ్న భోజనం గురించి కూడా చూసుకోవడం జరిగింది. వారికి మంచి ఈరోజు రైసు, దోసకాయ చట్నీ, తర్వాత చారు అట్లాంటివి ఈరోజు మెను ఉన్నది. పిల్లలు కూడా ఇప్పుడు వారితో ఇంటరాక్ట్ అయ్యి మనం భోజనం కూడా వారితో కొంత కలిసి టేస్ట్ చేయడం జరుగుతున్నది. అదే కాకుండా టీచర్స్కి ప్రత్యేకంగా ఇప్పుడు సెలవులు అయిన తర్వాత.